ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబరు నెల 1వ తేదీ ఎంతో పవిత్రమైన సర్వఏకాదశి లోపుగా వృషభరాశి వారి ఈ పేరుగల స్త్రీని మాత్రం వదులుకోవద్దు. కోట్లు గడించే యోగం, అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. మీరు గతంలో ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, డిసెంబరు 1వ తేదీ లోపుగా వీరికి జరగబోయే పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా అదృష్టం అనేది పట్టబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల ఎవరైతే జన్మించారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ వృషభ రాశి వారికి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు కూడా పొందవచ్చు. ఈ వృషభ రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడైతే మనం చూసేద్దామండి. దైవబలంతో ధైర్యంగా ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపార రంగాల్లో కృషికి తగ్గ గుర్తింపు పొందుతారు. బుద్ధి బలంతో సమయస్ఫూర్తి మీ విజయానికి నాంది పలుకుతాయి. అందరి నుండి కూడా అభిమానాలు అనేవి అందుకుంటారు. ఈశ్వర ఆరాధన మీ జీవితంలో శాంతి, శ్రేయస్సును నింపుతుంది. ఉద్యోగ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఎదురవుతాయి. కృషికి సరైన ప్రతిఫలం మీకు లభిస్తుంది. ఉన్నత స్థానానికి ఎదగడానికి మీకు సరైన అవకాశం అనేది ఉంటుంది. శత్రు దోషం తొలగుతుంది. ఆలోచనలు మాత్రమే కాదు, కార్యరూపం కూడా దాల్చాలి. ప్రణాళికబద్ధంగా ముందుకు సాగితే విజయం ఖాయం. నియమ పాలనతో వ్యవహరిస్తే ఆటంకాలు అనేవి దూరం అవుతాయి. వ్యాపారంలో చంచలత లేకుండా స్థిరంగా పనిచేయాలి. అవసరం లేని ఖర్చులను మీరు తగ్గించాలి. ముఖ్యంగా ఈ వారం మధ్యలో శుభ కార్యక్రమం అనేది జరగబోతోంది కనుక మీరు చాలా ఆనందంగా కూడా ఉంటారు. విష్ణు సహస్రనామం చదవడం శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదండి.
డిసెంబర్ 1వ తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి లోపుగానే వృషభ రాశి వారి జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. మీరు ఒక స్త్రీని మాత్రం అసలు వదులుకోకూడదు. తెలుగు అక్షరం, పాగుడంతంలో అక్షరం, ఇంగ్లీష్ అక్షరం, పీతో మొదలయ్యేటటువంటి అక్షరంతో పేరు ఏ స్త్రీకైతే మొదలవుతుందో ఆ స్త్రీని మాత్రం మీరు అసలు వదిలిపెట్టకండి. ఆ స్త్రీ కారణంగా మీకు ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. ఆ స్త్రీ ఏ రూపంలోనైనా సరే మీ జీవితంలోకి రావచ్చు. ఒక భార్యగా అయినా సరే, ఒక తల్లిగా అయినా సరే, మీ స్నేహితురాలుగా అయినా సరే, ఏ రూపంలోనైనా సరే ఆ స్త్రీ మీ జీవితంలోకి అడుగు పెట్టవచ్చు. ఆ స్త్రీ కారణంగా మీకు ఎనలేని అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి జాతకులకు ఈ సమయం కుటుంబ పరంగా సాధారణ సమయం కనిపిస్తోంది. మీరు మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులలో తక్కువ సమయం కూడా గడపవచ్చు. నాలుగవ ఇంట్లో కేతు ఉండడం వల్ల మీ ఇంటి వాతావరణం నుండి కొద్దిగా దూరంగా మీరు ఉన్నట్లుగా కూడా మీకు అనిపించవచ్చు. ఈ నెల మీ జీవిత భాగస్వామి సుదూర ప్రయాణాలు కూడా చేయవచ్చు. మీ ఏడవ ఇంట్లో కుజ సూర్యుల కలయిక మీ జీవిత భాగస్వామితో అపార్థాలు లేదా వాదనలకు కూడా కారణం కావచ్చు. వారితో నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు మీరు మీ యొక్క కోపాన్ని నియంత్రించుకోండి. మూడవ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్న గురువు తోబుట్టువులతో సంబంధాలను మెరుగుపరుస్తాడు. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. మీరు ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు మరియు ఈ నెల పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా మీకు కనిపించడం లేదు. ఈ రాశికి అధిపతి శుక్రుడు తన సొంత అంటే మూల త్రికోణ రాశిలో సంచరించడం ఇందుకు పూర్తిగా సహాయపడుతుంది. నాలుగో వారంలో శుక్రుడు ఏడవ ఇంట్లోకి కుజుడు మరియు సూర్యునితో కలవడం వలన మీలో కొందరికి కిడ్నీ లేదా ప్రైవేట్ పార్టులకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా కలగవచ్చు. వ్యాపారుల గురించి చూసుకున్నట్లయితే ఈ నెల వ్యాపారం కాస్త సాధారణంగా ఉంటుందండి. మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టి తక్కువ రాబడి పొందవచ్చు కాబట్టి మీరు దీనిపైన దృష్టి అనేది పెట్టాలి మరియు సరైన పరిశోధన లేకుండా పెట్టుబడి అనేది పెట్టవద్దు. ఏడవ ఇంట్లో తీవ్రమైన కుజ సూర్యశక్తి కారణంగా మీ యొక్క వ్యాపార భాగస్వామితో కొంత అపార్థం కలగవచ్చు. అనవసరమైన వాదనలకు మీరు దూరంగా ఉండడం కూడా ఈ సమయంలో చాలా ముఖ్యం. విద్యార్థులకు కూడా ఇది చాలా మంచి సమయంగా ఉంటుందండి. వారికి పెద్దలు లేదా ఉపాధ్యాయుల నుండి కొంత మద్దతు కూడా ఉంటుంది. వారు కోరుకున్న సంస్థలో ప్రవేశం కూడా పొందుతారు. అయితే మీ ఐదవ ఇంటి అధిపతి బుధుడు వక్రించడం వల్ల మీరు అదనంగా కష్టపడాలి. పోటీ పరీక్షలు రాసేవారు కోరుకున్న ఫలితం పొందడానికి కొంచెం కష్టపడాలి మరియు పట్టు విడవకూడదు. కోరుకున్న ఫలితాలు పొందడానికి తీవ్రంగా ప్రయత్నం చేసినట్లయితే విజయం మీకు తథ్యం. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ఈ సాధారణంగా ఈ వృషభ రాశి వారు అనేవారు ఎప్పటికీ కూడా వారి సహనం కోల్పోరు. అయితే ఈ రాశి వారికి ఎంత కోపము త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించాలి. ఈ రాశివారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండితనం పట్టుదలగా ఉంటుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరైతే చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుందండి. వీరి జాతకాన్ని పరిశీలించినట్లయితే వీరు పెద్ద పెద్ద వ్యాపారాల్లో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం వీరు కలవారుగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు, అత్యున్నత స్థాయికి చేరుతారు, మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది, మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.